ఎమర్జెన్సీ పరిస్థితులు కాదు, వేల మంది పోలీసులు కాదు, అడుగడుగున ఆంక్షలు కాదు, బ్యారికేడ్లు కాదు, బెదిరింపులు కాదు, నోటీసులు కాదు, కేసులు కాదు, అరెస్టులు కాదు, ఇటువంటివి ఏవి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి జనాన్ని దూరం చేయలేవు అని మరొకసారి పల్నాడు జిల్లా పర్యటన, సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల పర్యటన ప్రూవ్ చేసినట్లు అనుకోవాల్సి ఉంటుంది. అంతకుముందు రాప్తాడు నియోజకవర్గానికి వెళ్ళినా, తెనాలికి వెళ్ళినా, మొన్నటికి మొన్న పొదిలి వెళ్ళినా ఆ జనాల రీసౌండ్ను చూసి పాలకపక్షం భయపడింది. అక్కడే ఇలా ఉంది అంటే నెక్స్ట్ పల్నాడుకి వెళ్తే ఊరు వాడ ఏకమై దిక్కులు పిక్కటిల్లుతాయి. సో ఆ జనాన్ని అంతగానం అక్కడికి అలో చేస్తే జగన్ హీరో అయిపోతాడు, ప్రభుత్వ వ్యతిరేకతనే అని చెప్పి జనాలు అనుకుంటారు. సో కారణం ఏమైనా కానివ్వండి, మనిషికో పోలీసుని పెట్టి కూడా ఆపేయాలని చెప్పి అనుకున్నారు. సత్తెనపల్లి నుంచి రెంటపాళ్ల ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు ఉంటే అఫీషియల్గానే వెయ్యి మంది పోలీసులను అలకేట్ చేశారు, వెయ్యి మంది పోలీసులను అక్కడ పెట్టారు అంటే ఇంకా మనిషికో పోలీస్ అనేది కానీ తక్కువేనేమో. అయితే ఏమైంది, నాయకులకు నోటీసులు ఇచ్చారు, నాయకులు రానిలేదనుకో, కార్యకర్తలకు నోటీసులు ఇచ్చారు, కార్యకర్తలు రానిలేదనుకో. సో వచ్చిన కార్యకర్తలు వచ్చిన జనం చెప్తలేరా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని పోలీస్ ఆంక్షలు ఏమూ చేయలేవని? ఎంతమందిని బెదిరిస్తారు, ఎవరెవరిని బెదిరిస్తారు? భయపడ్డోళ్ళు, బెదిరింపులకు లొంగిన వాళ్ళు సరే ఎందుకులే అని చెప్పి ఆగిపోయారేమో. పొలాల్లో పనిచేసే పన పొలాల్లో పనిచేసే వాళ్ళని అయితే ఆపలేరు కదా, రోడ్డు మీద జగన్ వెంబడి బారులు తీరిన వాళ్ళని అయితే ఆపలేరు కదా, సామాన్యులను ఆపలేరు కదా, ఆపలేరు కదా. ఆయన మీద అభిమానాన్ని వాళ్ళు ఆ రెంటపాళ్ల చేరుకోవడం కోసం మెయిన్ రోడ్లు కాదు, కాలినడకన కాదు, ఈ రెండు చోట్ల ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకుంటూ ఉంటే పొలాలలో బండ్లు వేసుకొని కాదు కాసింత దారి దొరికితే క్యూలు కట్టినాయి, అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి. పొలాలలో బండ్లు ట్రాఫిక్ జామ్, పొలాలలో పరిగెడుతున్నారు, ఏ ఎంతమంది జనం పరిగెడుతూ ఉన్నారు పొలాలలో బండ్లు. పొలం అది ఒక రేణ, ఒక రేణం ఏదో దొరికినట్లు దున్నినట్లున్నారు, ఒక రేణం ఏదో దొరికినట్లుంది. ఆ ముందు చూడండి ఆ చెట్ల వరకు కనిపిస్తుంది. నెక్స్ట్ వెనక చూడండి ఎంతమంది, వెనక చూడండి క్యూ లైన్లు చూడండి ఎంత దూరం పోతున్నాయో. పొలాలలో బండ్లు వేసుకొని పోతూ ఉన్నారు, ఆ దారి కూడా లేదు. మరి ఆ జనాలను ఎంత దూరం అని చెప్పి ఏమవుతారు? ఇంకా ఆ పొలాలలో కనుక పోలీసులు పరుగులు తీయండి సరిపోరేమో, ఆ జనం ఆ పోలీసులు సరిపోరేమో. ఇంకా మొత్తం అటు ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ నుంచి మొత్తం అందరినీ ఇక్కడికే డమ్ చేయండి. సో దేనికోసం ఇంత భయంకరమైన పరిస్థితులను, దేనికోసం ఇంత ఎమర్జెన్సీ లాంటి పరిస్థితులు? పొలాల్లో పరుగులు తీసేవాళ్ళు, పొలాల్లో బండ్లు వేసుకునే వాళ్ళని ఏమవుతారు? మీరు ఎక్కడికైనా పరిగెడతారు, ఆపాల్సిన అవసరం ఏంటి?
ఎంతమందికి శాంతి భద్రతల సమస్య రాకుండా మీరు చూసుకోలేరు. ఎందుకు వస్తుంది శాంతి భద్రతల సమస్య? వేరే పార్టీ వాళ్ళు వెళ్ళి ఆయన మీద రాళ్ళు వేస్తే, చెప్పులు విసిరేస్తే, నల్ల పిల్లలతో నిరసన వ్యక్తం చేస్తే, కోడిగుడ్లు వేస్తే వస్తుంది. రాకూడదంటే అట్లా వేసిన వాళ్ళని ఆపాలి. వేసిన వాళ్ళని ఏమో ఎంకరేజ్ చేసి జగన్ దగ్గర వరకు పంపించి అటు చేతులు అడ్డు పెట్టుకున్న వాళ్ళను, ఆ వేసే వాళ్ళని అడ్డుకున్న వాళ్ళను వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపితే అదేమన్నా భాగమా? అసలు మీరు ఎంతమందిని ఆపగలిగారు పల్నాడులో? ఆపారు అనుకోండి, ఇప్పుడు ఏమైంది జనానికి? జగ జగ జగన్కి జనం రాలేదా? మీరు ఆపిన వాళ్ళు కనపరాలేదేమో. మీ ఆంక్షలు తప్పించుకొని పొలాలలో ఇట్లా గట్ల మీద ఇలా కొండల్లో గుట్టల్లో పరుగులు తీస్తున్నారు చూడండి. అటువంటి వాళ్ళు జగన్కున్నటువంటి జనాభిమానానికి అంబాసిడర్లుగా పనికొస్తున్నారు ఈరోజు పర్యటనలో.